బస్సే వస్తలేదు సార్. మాకు బస్ కావాలి. 8:15కే ఉంటుంది మా క్లాసు. మాకు ఇప్పుడు 9, 10:30కి వస్తుంది బస్సు. మేము ఎట్లా పోవాలి సార్? రోజు కిష్టపూర్ నుంచి కుంకులగడ్డకి వెళ్ళాలి సార్.
మీరు ఎక్కడి నుంచి ఎక్కడ పోవాలి?
మేము ఎట్లా పోవాలి సార్? మేము బస్సులో 9:10కి వస్తుంది సార్ బస్సు.
ఏ టైంలో ఉన్నాయి బస్సులు?
రోజు డైలీ 6కు మేము 6కి వస్తాం సార్ ఇంటికి రిటర్న్. మళ్ళా రోజు నడుచుకుంటూ పోలే, 3 కిలోమీటర్స్ అవుతుంది సార్ మాకు. మేము ఎట్లా పోవాలి?
కిష్టాపూర్ నుంచి ఏడు దాకా
మొత్తం ఆడపిల్లలమే ఉన్నాం సార్. మాకు ఇంది ప్రాబ్లం అది. వారం 6 డేస్ అయ్యాయి సార్. మేము ఎట్లా వెళ్ళాలి మరి? బస్ కూడా ఆపుతలేదు సార్ కిష్టపూర్లో. డైలీ 3 కిలోమీటర్స్ నడిచి నడిచి ఇక్కడ రావాలి.
కాలేజ్ టైంకి వస్తలేదు.
కాలేజ్ టైంకి వస్తలేదు.
కాలేజ్ 2 పీరియడ్స్ అయిపోతాయి పోయేసరికి.
2 పీరియడ్స్. మరి మమ్మల్ని ఎట్లా చదువుకోలేదు సార్? గర్ల్స్ ఉన్నాం, మొత్తం ఆడపిల్లలము.
డోర్లు నిలబడతాయి అందరూ.
డైలీ 8:30కి వస్తుంది సార్. ఇప్పుడు గర్ల్స్ అందరూ డోర్లు నిలబడతారు.
మెట్ల మీద డోర్లు నిలబడితే టైర్లు పోసుకోపోతాయి.
మేము ఎట్లా వెళ్ళాలి సార్ మరి? ఇప్పుడు ఇంకా 3 కిలోమీటర్స్ వెళ్ళాలి, టైర్డ్ అయిపోతాం. మేము ఎప్పుడు చదువుకోవాలి అసలు? మేము అసలు మాకు బస్ కావాలి సార్. ఇప్పుడు 8:15కే కావాలి బస్సు.
వచ్చే బస్సులు తీసేసిర్రు.
సాయంత్రం కూడా 4కే కావాలి సార్ మాకు బస్సు.
సాయంత్రం ఇంటికి వచ్చేసరికి 7 అవుతుంది, నైట్ అవుతుంది.
7 అయితే సార్ మాకు 4:30కి బస్ రావాలి మాకు.
ఇంతకు ముందు వస్తుండే
8:30కి వస్తుంది, ఇప్పుడు బస్సే వస్తలేదు. 10 అవుతుంది సార్. గర్ల్స్ అందరూ ప్రాబ్లం అవుతుంది.
7 అవుతుంది సార్. ఇంటికి వచ్చేసరికి 7 అవుతుంది.
మొత్తం ఇప్పుడు 10 80 మెంబర్స్ ఉన్నారు సార్. కిష్టపూర్ నుంచి, పలుగుతండ నుంచి అంతా 80 మెంబర్స్.
4:35,
వీళ్ళందరికి ఇబ్బంది అవుతుంది సార్.
200 మెంబర్స్ ఒక్క బస్. 4:30 to 5:30 bus రావాలి.
ఇంతమంది మేము ఎట్లా చేయాలి సార్ ఇప్పుడు మరి?
మాకు బస్ రావట్లేదు సార్. ప్రాబ్లం ఏంటంటే మాకు 9 ఓ క్లాక్ అట్లా బస్సు ఉంటుంది, అది 10 ఓ క్లాక్ అట్లా వస్తుంది. మాకు చాలా ఇబ్బంది అవుతుంది. వేరే ఊర్లు అన్ని దాటుకుంటూ వస్తుంది. సో అందులోనే అందరు ఫిల్ అయిపోతున్నారు. అది వచ్చేలోపు మాకు కాలేజ్కి పోయేసరికి 2-3 పీరియడ్స్ అయిపోతున్నాయి. టీచర్స్ కూడా తిడుతున్నారు. మాకు బస్ కావాలి.
8:30కి వచ్చే బస్ బంద్.
8:30కి వచ్చే బస్సు బంద్ అయిపోయింది, అది రావట్లేదు.
ఈవినింగ్ కూడా
ఈవినింగ్ కూడా రావట్లేదు. ఈవినింగ్ మేము ఇంటికి పోయేసరికి 7 అయిపోతుంది. ఈడ దిగి మేము 3 కిలోమీటర్స్ ఊరు దాకా వెళ్ళాల్సి వస్తుంది నడుచుకుంటూ. గర్ల్స్కి ఎంత ఇబ్బంది అవుతుంది సార్. మాకు ఈవినింగ్ 5కి ఉంటుంది సార్, అది ఇప్పుడు 7కి అట్లా వస్తుంది. మేము ఇంటికి పోయేసరికి లేట్ అవుతుంది.
మాకు
పేరెంట్స్ కూడా తిడుతున్నారు.
4కి రావాలని చెప్పి
4కి రావాలి సార్ మాకు బస్సు. మార్నింగ్ 8:30కి రావాలి, ఈవినింగ్ 4కి రావాలి.
ఇప్పుడు మీద చేసినా కంప్లీట్ చేసినా రెస్పాన్స్ లేదు.
కంప్లైంట్ ఇచ్చినా కూడా రెస్పాన్స్ లేదు.